యాక్సిడెంట్లో చనిపోయిండు. తర్వాత టూ ఇయర్స్ తర్వాత మా మమ్మీ చనిపోయింది. చనిపోయిన తర్వాత నేను చదువుతూ తక్కువ టైంలో నాకు పోలీస్ డిపార్ట్మెంట్లో జాబ్ వచ్చింది, చిన్న ఏజ్లో. నేను స్పెషల్ బ్యాచ్ ఎల్బీ నగర్లో చేస్తాను. పదహారు పోలీస్ స్టేషన్లకు మేము పాస్పోర్ట్స్, జాబు, ఇప్పుడు టీచర్స్ ప్రమోషన్స్ వచ్చినా లేకపోతే కానిస్టేబుల్ జాబ్ వచ్చినా మేమే ఎంక్వైరీ చేసి పంపిస్తాం. ఇక్కడ పాస్పోర్ట్ ఫెరోజ్ ఖాన్కి పాస్పోర్ట్ నేనే దగ్గరుండి నేనే free free of cost plus నేనే దగ్గరుండి వాళ్ళ ఇంటికి వచ్చి నేనే చేయించిన. మన ఊర్లో ఒక దగ్గర దగ్గర ఒక యాభై మందికి నేనే పాస్పోర్ట్స్ దగ్గరుండి చేయించిన. ఇంకోటి ఏంటంటే ఫస్ట్ టైం నేను స్టేజ్ మీద ఇట్లా మాట్లాడడం. అయితే నేను బాగా క్రికెట్ ప్రిఫరెన్స్ ఇస్తాను సార్. ఊర్లో ప్రతి ఇయర్ క్రికెట్ నేనే ముంగల ఉంటా, కానీ తెరెంక ఉండి ముంగలికి నేను మొత్తం మేనేజ్మెంట్ ప్లస్ అందరిని పిలవడం కానీ అవి కానీ బాగా ప్రోగ్రామ్ చేస్తుంటా. ఇంకోటి ఏంటంటే నేను ప్రతి ఇయర్ మా బాబు పుట్టినరోజు, మా పాప పుట్టినరోజుకు ఇక్కడ ఆగపల్లిలో అపర్ణాశ్రమం ఉంది. ప్రతి ఇయర్ నేను బట్టలు ప్లస్ భోజనం ప్లస్ ఇరవై ఐదు కిలోల రైస్ ఇస్తాను ప్రతిసారి, ప్రతి ఇయర్ ఇయర్. సరే సరే, thank you sir, thank you. అసలు మనం చౌదరపల్లిలో పుట్టినందుకు చాలా అదృష్టవంతులం. ఎందుకు అంటే ప్రతి ఇంట్లో టూ are three jobs ఉన్నాయి సార్, మీరు చెప్పడం వల్ల, చదువు చెప్పడం వల్ల. ప్లస్ మన ఊరికి ఆదర్శ రైతు సీఎం దగ్గర రాములు, కె రాములు అనేది పేరు ప్రఖ్యాతలు పొందింది మన చౌదరపల్లి రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం. ఇది గుర్తుంచుకోవాలి ఒకటి. రెండోది రెండోది ప్రతి ఇంట్లో జాబు ఒకటి ఆరు రెండు జాబులు ఖచ్చితంగా ఉంటాయి. మన ఊరి పేరు చౌదరపల్లి తీసేసి కొలువులపల్లి పెడుతున్నారు, ఇది అందరు గమనించాలి. చౌద చౌదరపల్లి తీసేసి కొలువులపల్లి అంటే కొలువులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొలువులపల్లి పెడదామని మన మండలం వాళ్ళు వీళ్ళు కొంచెం ఎంఆర్ఓ గారు వాళ్ళు వీళ్ళు పేపర్కి ఇచ్చి కొద్దిగా బాగానే చేస్తారు సార్. ఈ మన పూర్వీకుల ఆత్మీయ సమ్మేళనంకి వచ్చిన ప్రతి ఒక్కరికి thank you.
Please Panduranga Reddy sir, please come on to the dais. Sorry sir, యాక్చువల్గా మిమ్మల్ని స్టేజ్ పైకి ఇన్వైట్ చేద్దామనేసరికి మీరు బిజీగా వెళ్ళిపోయారు. సార్ ప్రజలు సార్ వచ్చేసి మన యూపీఎస్ స్కూల్లో హెడ్ మాస్టర్గా వర్క్ చేస్తున్న మన కిషన్ రెడ్డి సార్ వాళ్ళ బాబు. Thank you so much sir. Next in girls ఎవరైనా రావచ్చు స్పీచ్ ఇవ్వడానికి ముందుకు.
Names లేదు, టైం కూడా లేదు. Okay, L Srinivas, please come.
ఇక్కడ వచ్చేసినటువంటి పెద్దలకు, మన పూర్వ విద్యార్థి విద్యార్థి విద్యార్థులకు నా యొక్క అభినందనలు. ఇక్కడ మన సార్లకు అందరికీ పాదాభివందనములు. నేను ఒకటో తరగతి నుంచి మూడో తరగతి వరకు చదువుకున్నా, ఎక్కువైతే చదువుకోలే. బాబురావు సార్ ఉన్నాడు, వెంకటేశ్వర సార్ ఉన్నాడు, రెడ్డి సార్ ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి సార్ ఉన్నాడు. అప్పుడు లాస్ట్కు మన వెంకటేశ్వర సార్ వచ్చిండు. ఇక అప్పుడు నేను మన పరిస్థితులు బాగాలేక నేనైతే వెళ్ళిపోయినా.
నువ్వు అన్నం తినలే, అన్నం తింటా తింటా తింటా.
అప్పుడు ఇక ఇంట్లో పరిస్థితులు బాగాలేవు. ఇక లాస్ట్కు వెంకటేశ్వర సార్ ఇంటికాడికి పోయి నేర్చుకున్నాను. నేను పొద్దుగాల అంటే రోజు పొద్దున పొద్దుకినాక మేకల కాడికి పోకడ, అక్కడ వ్యవసాయం పని చేసుకోడు. లాస్ట్ సారే ఏమయ్యా శిష్యురా నువ్వు వస్తలేవు స్కూల్కు అనేది.
స్పీచ్ ఎక్కువసేపు ఇవ్వలే.
అంటే జంగ్యా నేను ఇంకా కంకల జంగ్యా వీళ్ళందరూ ముగ్గురు నలుగురు మళ్ళీ కలిసి సార్ వాళ్ళ ఇంటికి పోయి చదువుకున్నాం అంతే. అందరికీ నమస్కారం సార్. నేనైతే ఇప్పుడు రైస్ బిజినెస్ చేస్తున్నా, మంగళపల్లి పోచారం మొత్తం హైదరాబాద్ మొత్తం రైస్ సప్లై చేస్తాను నేను. అంతే సార్. అందరికీ నమస్కారం. నా తోటి విద్యార్థులకు సార్లకు పాదాభివందనం.
G Srinivas, please come on to the dais. Please encourage him. Give claps.
ఉపాధ్యాయులందరికీ పాదాభివందనం సార్. ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న అందరి సార్లతో దెబ్బలు తిన్న ఏకైక వ్యక్తి నేనే. ఇక్కడ ఇక్కడ ఉన్న జగన్మోహన్ రెడ్డి సార్ అయితే సెల్ఫ్లు వేసి కొట్టాడు, గుర్తుంది సార్. కిషన్ రెడ్డి సార్ ఇట్లా కొట్టాడు, మ్యాథ్స్ నేర్చుకోవాలి, ఏం సార్ కొట్టాడు. బాబురావు సార్ చిన్నగా ఉండే, నేను ఒకటో క్లాస్ ఉండే గప్పుడు ఉన్నప్పుడు ఉన్నారు సార్. ఏం సార్ ఇట్లా కేటీఆర్ సార్ ఇట్లా కొట్టిండు. కానీ జగన్మోహన్ రెడ్డి సార్ ఒకటి మాత్రం నేను జీవితంలో మర్చిపోను, గుర్తుపెట్టుకుంటున్నా. ఏంటంటే సంచయిత పొదుపు, పొదుపు అనేది మీరు నేర్పించారు సార్. పొదుపు తెచ్చి బుక్కులు అప్పుడు పాఠం ఉండే, ఫిఫ్త్ క్లాస్ ఫోర్త్ క్లాస్ సంచయిక అని ఒక పాఠం ఉండేది. ఆ పొదుపు ఇప్పటి వరకు ఆ పొదుపు నేను ఫైనాన్షియల్గా అదే వాడుతున్నా సార్. బతుకున్నంత వరకు అది వాడతా, వదిలిపెట్టాను. అది మాత్రం చదువు నాకు అబ్బలేదు కానీ పొదుపు మాత్రం అబ్బింది సార్ ఫైనాన్షియల్గా. అది జీవితంలో మర్చిపోను బతుకున్నంత వరకు. అది మీ వల్లనే సార్. చదువు ఒకటి అవ్వలేదు, మ్యాథ్స్ టెన్త్ క్లాస్ అయిపోయింది. టెన్త్ క్లాస్ నందివనపర్తిలో చదివిన తర్వాత మనతోని కాదని చెప్పి ఐటీఐ ఫీల్డ్ ఐటీఐ చేసి మెకానికల్ చేసి డిఫెన్స్ దాంట్లో చేస్తున్నా సార్, ప్రైవేట్ సెక్టరే. ఒకసారి మా పిల్లలకి ఇట్లా అదే నేర్పిస్తున్నా. చదువు మాత్రం వెనక అడిగేసేది లేదు, ఎంత కష్టమైనా సరే నేనైతే కష్టపడ ఎంత కష్టపడైనా సరే వాళ్ళని పై వరకు తీసుకెళ్తాను చదువు విషయంలో. అదైతే మాటిస్తున్నా సార్. మీ మీరు నేర్పిస్తున్న చదువు వల్లనే ఈరోజు మా పిల్లలకు నేను చెప్పుకోగలుగుతా ధైర్యంగా. ఓకే సార్, నా పేరు శ్రీనివాస్, ఇద్దరు బాబులు సార్. అంతే. ఓకే.
ఓకే సీను, ఆ, ఒకప్పుడు నిజం చెప్పాలంటే మన క్లాస్లో అందరిలో అల్లరి ఎవరు అంటే శ్రీనే. ప్రతి టీచర్ వచ్చి ఫస్ట్ కాన్సన్ట్రేట్ చేసేది శ్రీనుతోటి. క్లాస్లో ఆయనను ప్రాపర్గా కూర్చోబెట్టినాకనే లెసన్ స్టార్ట్ చేస్తూ ఉండేది. కానీ ఈరోజు ఇంత మంచి పొజిషన్లో ఒక డిఫెన్స్ తను వర్క్ చేస్తుండడం చాలా గొప్ప విషయం. మార్నింగ్ నేను తను కలిసిన వెంబడే నేను నిజంగా చాలా సర్ప్రైజ్ అయ్యాను. చాలా మంచిగా సెట్ అయ్యాడు. ఓకే, అది తన హార్డ్ వర్క్ అయి ఉండొచ్చు. ఓకే, నెక్స్ట్ నా విషయానికి వచ్చి ఇంకా మన టైం చాలా తక్కువ ఉంది ఫ్రెండ్స్. అందరూ కూడా తొందరగా వచ్చి మీరు మీ ఒపీనియన్స్ చెప్పుకుంటే బాగుంటుంది. కమ్ ఫాస్ట్. ఎవరెవరు ఎవరు రారా?
నిజంగా స్మాల్ రిక్వెస్ట్ ఏంటి అంటే, ఇక్కడ ఎవరైతే గ్యాదర్ అయినామో వాళ్ళందరితో స్పీ not only speech, స్పీచే కాకుండా మీ వచ్చి ఇంట్రడక్షన్ మాత్రం కంపల్సరీగా ఇవ్వవలసిందిగా స్మాల్ రిక్వెస్ట్. ఎవరిని ఇబ్బంది పెట్టాలనుకోవట్లేదు, కాకపోతే ఏంటి అంటే మనం చదువుకున్న ఈ యొక్క ఉపాధ్యాయుల ముందు మన యొక్క ఇంట్రడక్షన్ అనేది కంపల్సరీ కాబట్టి అదే ఉద్దేశంతో మీరు ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాను. P Manjula, please come on to the dais. Give claps to her, please encourage.
Hi friends, మరి సార్లకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మనము ఇరవై ఐదు సంవత్సరాలకు కలుసుకున్నందుకు మనకు చాలా సంతోషంగా ఉంది ఈరోజు. నా పేరు పి మంజుల. నేను సెవెంత్ క్లాసు వరకు చౌదరపల్లి గ్రామంలో చదువుకున్నాను స్కూల్లో. టెన్త్ నందివనపర్తి పూర్తి చేశాను. తర్వాత నేను కాలేజీ చేయలేకపోయినా నేను చదువుకుంటే ఇంకా బాగుండేదేమో అని నాకు అనిపించింది.
Okay, thank you Manjula.
Next G Krishna, L Srinivas, G M Madhusudan, S Praveen. Please తొందరగా వస్తే బాగుంటుందని నా యొక్క మనవి. Thank you Krishna.
Hi friends, sir seventh వరకు చౌరపల్లిలో మాట్లా చదువుకున్నా, నైన్త్ వరకు నందివనపర్తిలో చదువుకున్నా. ఎయిర్ నైన్త్ నుంచి సంతోష్ నగర్లోని హెయిర్ కటింగ్ గురించి నేర్చుకున్న బార్బర్ షాప్లోకి వెళ్ళినా. ఇంక అప్పటి నుంచి ఒక పది సంవత్సరాలు అక్కడ ఉన్నా సార్. ఇప్పుడు వ్యవసాయం చేసుకుంటున్నా. వ్యవసాయం మంచిగా ఉంది సార్. నాకు ఆవులు ఇవన్నీ ఉన్నాయి సార్. మంచిగా సూర్యాపేట sir. Thank you sir.
Thank you Krishna. పేరు పేరున పిలవాల్సిన అవసరం లేదండి. మీ యొక్క చిన్న అమూల్యమైన సందేశాన్ని ఇక్కడికి వచ్చి ఇవ్వాల్సిందిగా నా యొక్క మనవి. నెక్స్ట్ ఎన్ మంజుల, శకుంతల అందరూ రావాల్సిందిగా కోరుచున్నాము.
ఈరోజు మనం జరుపుకున్న ఈ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనానికి చేసిన గురువులకు పాదాభివందనాలు తెలుపుకుంటూ నా మిత్రులకు శుభాకాంక్షలు తెలుపుతున్నాను. నా నా గురించి ఇంట్రడ్యూస్ ఇంట్రడక్షన్ వస్తే నేను చిన్నప్పటి నుంచి కూడా చాలా తక్కువ మాట్లాడేదాన్ని. నా నేను మాట్లాడేదానికి మా గురువులు నా పేరెంట్స్కి కంప్లైంట్ కూడా చేసేవాళ్ళు. కిషన్ రెడ్డి సార్ ఒకసారి మా అమ్మను స్కూల్కి పిలిపించి, నీ కూతురికి మాటలు రావా అమ్మ అనేసి అడగడం జరిగింది. అంటే ఇక్కడ అంత తక్కువ మాట్లాడేదాన్ని నేను ఈరోజు మీ అందరి ముందు ఇలా వచ్చి స్టేజ్ పైన మాట్లాడుతున్నాను, చాలా సంతోషంగా కూడా ఉంది. ఓకే, ప్రస్తుతానికి నేను వచ్చేసి టీచర్గా జాబ్ చేస్తున్నాను. నా క్వాలిఫికేషన్ వచ్చేసి M S C, M A English and B Ed, double P G అయిపోయింది. M S C zoology, M A English and B Ed. Posting వచ్చేసి నాకు జెడ్పిహెచ్ఎస్ రాయదుర్గ్ స్కూల్లో స్కూల్ అసిస్టెంట్గా, స్కూల్ అసిస్టెంట్ బయోసైన్స్గా నేను వర్క్ చేస్తున్నాను. అంత స్టేజ్కి వెళ్ళి నేను ఈరోజు అంత బాగా చదువుకోవడానికి కారణమైన నా మూల గురువులు ఎవరంటే వీళ్ళే. ఈ స్టేజ్ మీద ఉన్న అందరూ కూడా నా తొలి గురువులు. నాకు అక్షరాన్ని నేర్పించారు, లెక్కలు నేర్పించారు, ఇంగ్లీష్లో ఏబిసిడీలు నేర్పించారు, హిందీ వర్ణమాల నేర్పించారు. అన్నీ కూడా బేసిక్గా నేను ఫస్ట్ నేర్చుకున్న ఆ తొలి గురువులు వచ్చేసి ఇక్కడే ఉన్నారు. వాళ్ళందరినీ నేను ఇక్కడ స్టేజ్ పైన చూసినందుకు చాలా గర్వంగా ఉంది. కిషన్ రెడ్డి సార్ గారు మాకు మ్యాథ్స్ చెప్పేవారు, కానీ నేను చాలా తక్కువనే దెబ్బలు తినేదాన్ని. అంటే చ- మాట్లాడకపోయినా కూడా చదువులో కొంచెం సార్ వాళ్ళ ముందు ఎక్కువ దెబ్బలు మాటలు తినకపోతుంటే అనుకుంటున్నా. కానీ ఒక్కసారి నాకు జగన్ సార్ మాత్రం బాగా తిట్టింది గుర్తుంది.
జగన్మోహన్ సారు తినడం అయితే తింటావు కానీ బోర్డు పైన ఉన్న ఆల్ఫాబెట్స్ చదవట్లేదు అంటే ఫిఫ్త్ స్టాండర్డ్లో మనకి ఫస్ట్ టైం ఏబిసిడీలు వచ్చాయి. మనకి ఇంగ్లీష్ ఇంట్రడ్యూస్ అయ్యింది ఫిఫ్త్ స్టాండర్డ్లో మనం చదువుకుంటప్పుడు. ఇప్పుడైతే ఫస్ట్ క్లాస్ నుంచి చదువుతున్నారు, బట్ మనం చదువుకుంటప్పుడు ఇంగ్లీష్ వచ్చేసి ఫిఫ్త్ క్లాస్లో ఉంది, హిందీ వచ్చేసి సిక్స్త్ క్లాస్ నుంచి మనకు స్టార్ట్ అయింది. ఆ టైంలో సార్ మనకు రోజు బోర్డు పైన కొన్ని వర్డ్స్ రాయించి మనతో డ్రిల్లింగ్ చేయిస్తుండేవాడు. అది చదవనప్పుడు నన్ను తిట్టాడు, అదొక్కటి గుర్తుంది. కానీ నేను ఎక్కువ వరకు అయితే టీచర్స్తో తిట్లు తినలేదు, దెబ్బలు కూడా తినలేదు, అవి గుర్తులేవు, తక్కువగా ఉన్నాయి నా మెమరీస్లో. కానీ నేను ఈరోజు ఇంతగా ఎదగడానికి, నా చదువు ఇంత పూర్తి అంటే నా చదువులో రాణించడానికైనా ఉద్యోగంలో రాణించడానికైనా మీ యొక్క అప్పుడు మీరు అందించిన విద్యే నా కారణం. నెక్స్ట్ నా తల్లిదండ్రులు కూడా నాకు ఫుల్ సపోర్ట్ చేశారు, చదువులో కూడా నాకు సపోర్ట్ చేసి ఇంత ముందుండి నడి మీరంతా కూడా మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇంకా సంచాయిక విషయానికి వచ్చేసరికి నాకు చాలా చాలా గుర్తుంది సార్. ఇందాక శ్రీను చెప్పాడు, సంచాయికలో మేము చాలా డబ్బులు ఇంట్లో ఇచ్చే ప్రతి రూపాయి స్కూల్లో వచ్చి మేము పొదుపు చేసుకునే వాళ్ళం. ఆ డబ్బులు యూజ్ చేసుకొని మళ్ళీ మీతో ట్రిప్కి వచ్చేవాళ్ళం. ఎక్స్కర్షన్కి అదే డబ్బులు వాడుకొని మేము ట్రిప్కి వచ్చినాం. అది మాత్రం బాగా గుర్తుకుంది సార్. మాకు ఆ ఏజ్లోనే డబ్బుల విలువ ఏంటి, దాన్ని ఎలా పొదుపు చేయాలన్న విషయాన్ని మాకు నేర్పించారు. ప్రతి ఒక్కరు పేరు పేరున మీరందరూ కూడా ఆ రోజు మాకు అంత జ్ఞానాన్ని బోధించి, సంస్కారాన్ని బోధించి, సంస్కారాన్ని నేర్పించి మమ్మల్ని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్ది ఇలా మమ్మల్ని మేము కూడా సమాజానికి సేవ చేయగలిగే స్టేజ్కి వచ్చినామంటే దానికి కారణం మీరు. మీకు ఎప్పుడు కూడా పాదాభివందనాలు తెలుపుకుంటూ నాకు ఈ ఈ యొక్క ఛాన్స్ ఇచ్చినందుకు నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
Thank you Mamata. Okay friends, నా పేరు సుమలత. ఈరోజు మనము ఇక్కడ అందరూ కలుసుకోవడానికి కారణం పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం సియుపిఎస్ చౌదర్పల్లి. చౌదర్పల్లి అంటే యాచారం మండలంలో ఒక టాప్. ఎందుకు అంటే ప్రతి దానిలో ల్యాండ్లో కావచ్చు, జాబ్లో కావచ్చు, చదువులో కావచ్చు, అన్నిటిలో ముందంజలో ఉండే మన యొక్క విలేజ్ చౌదర్పల్లి. ఇక్కడ వచ్చేసి నేను ఇక్కడున్న నా తోటి విద్యార్థులు కానీ విద్యార్థినులు కానీ ఎవరైనా కావచ్చు, ఇక్కడికి విచ్చేసిన ఉపాధ్యాయులకు కూడా నా యొక్క పాదాభివందనాలు సార్. స్పెషల్గా కిషన్ రెడ్డి సార్, నాకు మ్యాథ్స్ అంటే భయం, నాకు మ్యాథ్స్ రాదు, ఇప్పటికీ మ్యాథ్స్ రాదు. నేను హోంవర్క్ చేయకపోయేదాన్ని. సార్ చెప్పినప్పుడు నాకు అర్థం అయ్యేది, కానీ ఇంటికి వెళ్ళి చూసి బుక్ ఓపెన్ చేసి నాకు ఏమి రాకపోయేది. కానీ వేరే వాళ్ళ నోట్బుక్ తీసుకొని హోంవర్క్ మాత్రం ఎక్కించుకొని వెళ్ళేదాన్ని. అందులో అనిల్ది కానీ ఇంకెవరిదైనా కానీ బుక్ తీసుకొని మాత్రం వెళ్ళి హోంవర్క్ మాత్రం పెట్టేది. ఈ రైటింగ్ ఎవరిదమ్మా అని నన్ను సార్ అడిగేవాళ్ళు.
నాగా సార్ అంటే ఈ ప్రాబ్లం బోర్డు పైన చెయ్యి అనేది నాకు రాకపోయేది. కానీ సార్ కూడా నన్ను ఏం అనలేకపోయేది. కాకపోతే టూ త్రీ టైమ్స్ నన్ను కొట్టిండు. దానికి మాత్రం ఎప్పుడు కూడా నేను బాధపడలేదు. నెక్స్ట్ వచ్చేసి బండ గుర్తుగా గుర్తుండు గుర్తుంచుకోవాలి అని చెప్పేసి మెడలో వంచి మరి విపులంగా కొట్టేది మన కిషన్ రెడ్డి సార్. అందుకు special thanks sir. Next Yadav sir. Yadav sir అయితే ఫ్రీగా ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా మనకి సోషల్ చెప్పేవారు. బయ బయట కనిపిస్తే మాత్రం కలంజలి బొమ్మల్లాగా ఎప్పుడు బయటనే ఉంటారా, క్లాస్లో ఉండరా మీరు అని చెప్పేసి చాలా చక్కగా క్లోజ్గా మూవ్ అవుతూ సోషల్ మనకు అందించేవాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి బాబురావు సార్. బాబురావు సార్తో ఉన్న అనుబంధం చాలా తక్కువ, ఫోర్త్ క్లాస్ వరకే ఉందనుకుంటా. నెక్స్ట్ సార్తో కూడా చాలా క్లోజ్గా ఉండేవాళ్ళము. నెక్స్ట్ వచ్చేసి కేశవన్ సార్, వెంకటేష్ సార్. ఈ సార్ వాళ్ళ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ప్రతి ఒక్క దానిలో తెలుగు స్పష్టంగా, క్లియర్గా, క్లుప్తంగా దేనికి దానితో లింక్ అవ్వకుండా కూడా చాలా బాగా వివరించేవాళ్ళు. ఈరోజు ఇలా తెలుగు మాట్లాడుతున్నామంటే దానికి కారణం కూడా సార్ వాళ్ళే. Next Jaganmohan Rao sir English చాలా బాగా చెప్పేవాళ్ళు, కానీ రైటింగ్ బాగాలేకపోతే మాత్రం కేసెస్ వైజ్ రాయకపోతే చాలా కొట్టేవాళ్ళు. నేను త్రీ టైమ్స్ సార్తో దెబ్బలు తిన్నా, అది నాకు బాగా గుర్తుంది. అందుకు thank you sir. Next ఇప్పుడు ప్రజెంట్ మన యూపీఎస్ స్కూల్లో పనిచేస్తున్నటువంటి మన తిరుమలేశం సార్ గారికి కూడా ఇక్కడికి వచ్చినందుకు thank you sir. మనం చదువుకునేటప్పుడు మన స్కూల్లో కొన్ని వసతులు ఉండేవి. ప్రజెంట్ ఇప్పుడు అక్కడ బిల్డింగ్ కానీ కొన్ని సౌకర్యాలు కానీ అక్కడ లేవు. నేను కొన్ని సందర్భాలలో చూస్తున్నా అలాంటి సౌకర్యాలను కూడా వాళ్ళు ఫేస్ చేస్తూ మన యొక్క ఊరి పిల్లలకి విద్యాబోధన అందిస్తున్న సార్కి thank you sir. నా యొక్క స్మాల్ రిక్వెస్ట్ ఏంటి అంటే, సార్ వాళ్ళ సార్ వాళ్ళు మనకి ఇచ్చిన విద్యతో పాటు మనం ఎంతో కొంత విభాగాల్లో మనము సెటిల్ అయినాం. అది ప్రైవేటే కావచ్చు, గవర్నమెంటే కావచ్చు, బిజినెస్ కావచ్చు, అగ్రికల్చర్ కావచ్చు, ఏదైనా కావచ్చు. నా యొక్క స్మాల్ రిక్వెస్ట్ ఏంటి అంటే, మన యొక్క స్కూల్లో ఏదైతే అసౌకర్యంగా ఉందో ఆ యొక్క స్కూల్లో సౌకర్యంగా చేర్పించడానికి మన వంతు యొక్క కృ కృషిని మనం ఏర్పాటు చేసుకొని ఎంతో కొంత మనీని గ్యాదర్ చేసి అక్కడ ఉన్న అసౌకర్యాలని సౌకర్యంగా నిర్మించాలని నా యొక్క చిన్న మనవి సార్. అందుకు మీరందరూ కూడా సహకరించాలని నా యొక్క మనవి. ఓకే, నా యొక్క నాకు ఈ యొక్క చిన్న అవకాశాన్ని ఇచ్చినందుకు thank you sir, thank you so much.
ఈరోజు జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది సార్. నా పేరు ప్రమీల్ సార్.
Pramil sir. Pramil జరుపుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది సార్. ఇంకా.
హలో, ఇప్పటిదాకానే ఆ, సుమలత కొంచెం అంటే ప్రాథమిక కేంద్ర ప్రాథమిక ఉన్నత పాఠశాల చౌదర్పల్లి గురించి సరే తనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని పాస్ అవుట్ చేసింది. Okay, thank you. నా ఇంటెన్షన్ ఏంటంటే ఇక్కడికి వచ్చేసి తిరుమలేష్ సార్ అనేటైనా ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే చౌదర్పల్లి కేంద్ర ప్రాథమిక ఉన్నత పాఠశాలలో తన యొక్క కృషిని అవిరామంగా ఎవ్వరితోటి కూడా ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ఏ విషయంలోనైనా ముందుండి ఇంటింటికి పిల్లలకు తల్లిదండ్రులను అందరినీ చేదోడు వాదోడుగా తీసుకొని తన వంతు సహాయాన్ని తన వంతు సహకారాన్ని పాఠశాల అభివృద్ధి కొరకు, సరే దాతలు ఉన్నారా లేరా అదంతా పక్కకు పెట్టేసేయండి, బట్ నా నేను నా కళ్ళారా చూసినంత వరకు, ఎందుకంటే సార్తో ఉన్న పరిచయం కొద్దిపాటే కానీ నేను ఒకరోజు పాఠశాల విజిట్కి వెళ్ళి ఉంటే ఆ పాఠశాలకి వెళ్తే ఏదో అసౌకర్యాలు ఉన్నాయి అవి ఇవి ఉన్నాయని అంతటా ఉంటుంది. కామన్గా గవర్నమెంట్ సెక్టార్ అంటేనే అసౌకర్యాలతో కూడుకున్నటువంటి వ్యవస్థ. సౌకర్యాలు ఎప్పుడైతాయి? అందరి సహాయ సహకారాలు అందించినప్పుడే సౌకర్యవంతం. ఇప్పుడు మన ఇల్లే ఉంటుంది, పాఠశాల గురించి ఎందుకు, మన ఇల్లే ఉంది, అయ్యి ఒక్కటి చేస్తే ముగ్గురు కూర్చొని తింటే ఏమవుతుంది, ఇల్లు సెట్ అవుతుందా? కాదు. సో అలాంటి సందర్భాలలో తిరుమలేష్ సార్ ఎప్పుడైతే చౌదరిపల్లి గ్రామానికి రావడం జరిగిందో, అంటే నా కళ్ళారా నేను ఎప్పుడైతే ఎంతైతే విజన్ చేసిన్నో, కానీ I'm very grateful, thanks for Tirumalesh sir in our Chowdarpalli school, because of is a fighter, he's a hard worker in education. ఎందుకంటే తన ఇరవై ఇరవై రెండేళ్ల సర్వీస్లో కూడా ఎక్కడ పనిచేసిండో పని చేయలేదో నేను చూడలేదు. బట్ మా గ్రామానికి వచ్చిన తర్వాత, మా ప్రాథమిక కేంద్ర ప్రాథమిక ఉన్నత పాఠశాల చౌదర్పల్లికి వచ్చిన తర్వాత పాఠశాలకు ఒక రూపురేఖలను తీసుకొచ్చిండు. కావలసినటువంటి తన అంటే ఎంతైతే కావాలో పాఠశాలకు ఉన్నటువంటి వాతావరణం ఎంతైతే అవసరం ఉందో అంత వాతావరణాన్ని కూడా తను అక్కడ ఎంపీడీఓ తోటి కానీ ఇక్కడ ఎంఈఓ తోటి కానీ గ్రామ ప్రజలతోటి కానీ కోఆర్డినేషన్ చేసి పాఠశాలను మాత్రం ముందుంచడంలో మాత్రం చాలా తన ప్రయత్నాన్ని మాత్రం ఆపకండి sir. I will support whatever it is, whenever you have to call me I will support you sir. మీ అందరు మీరందరూ కూడా మీకు తెలిసిన విషయం ఏదైనా ఉన్నా, మీకు ఏదైనా చేయాలని ఉన్నా, మీకు ఎవరన్నా దాతలు కానీ ఎవరన్నా ఉంటే సార్తో సార్ నెంబర్ తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న సార్లందరూ కూడా మనకు అవైలబుల్ ఉండకపోవచ్చు. ప్రస్తుతానికి మన గ్రామంలో ఉన్నటువంటి ఎవరైతే పనిచేస్తున్నారో ఆ సార్ నెంబర్ని మీరు అందరూ సేవ్ చేసుకోండి. ఏదైనా అవసరం ఉందంటే ఖచ్చితంగా మీ వంతు ప్రయత్నంగా మీ వంతు సహాయంగా ఏదో పైసలు ఇవ్వాలి, ఏదో బుక్స్ ఇవ్వాలి, బట్టలు ఇవ్వాలి కాదు, ఏది మీకు ఏ చేయాలనిపిస్తే పర్సనల్గా ఇవ్వండి, లేదా గ్యాదర్ అయ్యి ఇవ్వండి. కానీ పాఠశాలకు మాత్రం మీ తోడ్పాటును మాత్రం ఖచ్చితంగా అందించాలని కోరుకుంటున్నాను సార్. ఈ మధ్యలో వచ్చినందుకు మాట్లాడినందుకు I'm very sorry. <laughs> Thank you sir.